Welcome to Amrutha Yenduri Vlogs. After a long long టైంలో నేను మీతో టచ్లో ఉంటున్నాను. ఏంటి రోజు షార్ట్స్ పెడుతున్నాను కదా, అయినా లాంగ్ టైం అంటున్నారు ఏంటనుకుంటున్నారా? సో ఈ వీడియో వచ్చేసి ఒక లాంగ్ వీడియో. లాంగ్ వీడియో నేను దాదాపుగా పోస్ట్ చేస్తే ఒక టూ ఇయర్స్ పైనే అవుతుంది. ఎందుకో తెలియదు, నేను లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశాను. సో ఇప్పటి నుంచి కొంచెం లాంగ్ వీడియోస్ కూడా ట్రై చేద్దాము చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ మాకు ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, పక్కన లైట్స్ ఉండితే ఇగ్నోర్ చేయండి. ఇక్కడైతే మా మిర్రర్కి లైట్స్ ఉంటాయి. సో ఇక్కడైతే ఫేస్ బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి ఇక్కడ నుంచున్నా. లాంగ్ వీడియోస్ కూడా ఎప్పటి నుంచో నేను స్టార్ట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, బట్ నాకు కుదరట్లేదు. అండ్ షార్ట్ వీడియోస్ మీద కొంచెం అలా అలా వెళ్ళిపోతుంది. Because shorts అంటే మనం రీల్స్ చూస్తాం కదా, ఇలా స్క్రోల్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పి నేను షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. సో ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా కాకపోయినా నేను మ్యాక్సిమం లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ లాంగ్ వీడియో కూడా after a long gaps, I mean two years తర్వాత స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఒక గుడ్ సైన్తో స్టార్ట్ చేద్దాం. లైక్ నేనైతే ఒక కోరిక కోరుకున్నా, సో అది తీరింది కాబట్టి నేను ఆ మొక్కు అయితే తీర్చుకుంటున్నా. సో అది వచ్చేసి ఒక ఫైవ్ మెంబర్స్కి లేని వాళ్ళకి భోజనం పెడదామని చెప్పేసి కోరుకున్నా. అండ్ నా కోరిక తీరింది కాబట్టి అవి తీర్చుకుంటున్నా. సో ఆ వీడియోతో నేను స్టార్ట్ చేస్తున్నాను. అండ్ మన లైఫ్లో ఏదైనా గాడ్ బ్లెస్సింగ్స్ లేకపోతే ఏది జరగదు. సో ఏదైనా ఒక దేవుడి పనితో స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఫైవ్ మెంబర్స్కి భోజనం అని చెప్పాను కదా, సో అది వచ్చేసి లైక్ పప్పు, కూర, పచ్చడి అండ్ కొంచెం పెరుగు, సో అట్లా వేసేసి కొంచెం ఇద్దాం అనుకుంటున్నా లేని వాళ్ళకి. సో అది కూడా కవర్స్లో ప్యాక్ చేసి నీట్గా, సో లేని వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నా. లైక్ టెంపుల్స్ బయట ఉంటారు కదా, సో వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ నేను ఇట్లాగా పూజ చేసుకున్నప్పుడు ఇచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి, బట్ ఈసారి నేను ముక్కు కాబట్టి స్పెషల్గా ఇచ్చుకుందాం అనుకుంటున్నా. సో అవి ఏం కుక్ చేస్తున్నాము అండ్ ఎలా కుక్ చేస్తున్నాము, ఎలా ప్యాక్ చేస్తున్నాము అండ్ ఎలా ఇస్తున్నాను అని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తాను. సో thank you. And మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
And నేను మార్నింగ్ లేచేటప్పటికే మా అమ్మ ఇలాగ బీరకాయ కట్ చేసి పెట్టేసింది. దేనికి అంటే బీరకాయ పచ్చడి చేద్దాం బాగుంటుంది అన్నారు. సో ఇంకా బీరకాయ పచ్చడి చేస్తారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి రాగానే ఇంకొకటి ఒకటి చేయడం అయితే స్టార్ట్ చేస్తాము. అండ్ బీరకాయ పచ్చడి మిక్సీ చేయాలి కాబట్టి నేను చేస్తాను అని చెప్పి తీసుకున్నా, కానీ ఒక చేత్తో వీడియో షూట్ చేస్తున్నా, ఇంకో ఒక్క చేత్తో చేయడం కష్టం కాబట్టి మళ్ళీ మా మమ్మీ హెల్ప్ తీసుకున్నా. అండ్ మా అమ్మకి ఏంటంటే కుకింగ్ ఎలా ఫాస్ట్గా చేయడం అనేది బాగా తెలుసు అనమాట. కొంతమంది పప్పు అయిన తర్వాతనే ఇది పెట్టుకోవాలి, ఇది చేసుకోవాలంటారు కదా. సో మమ్మీ అయితే అలా కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా చేసుకోవాలి కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి మమ్మీ దగ్గర. అండ్ ఎప్పుడైనా టైం లేదు ఫాస్ట్గా అయిపోవాలి అంటే అలా చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి చుక్కకూర పప్పు. చుక్కకూర ఒకటే అంత పుల్లగా లేదని చెప్పి మా అమ్మ గోంగూర కూడా యాడ్ చేశారు. అండ్ టేస్ట్ బాగుంటుందని చెప్పి లిటరల్లీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ మమ్మీ పప్పులో కూడా తాలింపు పెట్టేసి వేసేసారనమాట. సో ఇక్కడ దాకైతే పచ్చడి అండ్ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ అనమాట. కర్రీ వచ్చేసి వంకాయ కూర పెడదాం అనుకుని అనుకున్నాము. అండ్ ఈ వెజిటేబుల్స్ కూడా డే బిఫోర్ నైట్ తెచ్చాను నేను, కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి ఇంకా అలా తెచ్చాను.
అండ్ వంకాయ కూర ఎందుకు అనుకున్నామంటే వంకాయ కూర స్పెషల్ అనమాట.
మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా, పెద్ద ఫంక్షన్ అయినా, ఈవెంట్ అయినా, పండగ అయినా, దేనికైనా కానీ ముందు ఈ వంకాయ కూర ఉండాల్సిందే, అంత స్పెషల్ మా ఇంట్లో. సో ఇంకా అదే పెడదాం అనుకున్నాము. అండ్ ఎందుకు అంటే దాంట్లో మమ్మీ యూస్ చేసే కారం కొంచెం డిఫరెంట్గా చేస్తారు. ఎవరైనా కారం పౌడర్ కానీ అలా యూస్ చేస్తారు, అదే పచ్చిమిరపకాయ యూస్ చేస్తారు. మా అమ్మ అలా కాదు, ఎండుమిరపకాయలు, అల్లం సంథింగ్ ఇంకేవో యాడ్ చేసి చేస్తారు. అండ్ ఆ వంకాయ కర్రీ ఎలా చేస్తారో రెసిపీ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్లో వంకాయ కూర రెసిపీ అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను మా అమ్మతో ఒకరోజు చేయించి పక్కా పెడతాను.
చేస్తున్నాను.
సో మీరు వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు ఈ పాటికి కొంచెం రెసిపీ అర్థమైపోయేది. ఫస్ట్ తాలింపు, ఆ తర్వాత వంకాయలు కట్ చేసి వేసాము. సో ఇప్పుడు the main ingredient వచ్చేసి ఈ కారం అనమాట. దాంట్లో ఏం యాడ్ చేస్తారో నాకు కరెక్ట్గా తెలియదు. సో ఎవరికైనా కావాలనుకుంటే ముందే చెప్పాను కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అండ్ అప్పుడు వీడియో తీసి పెడతాను. అండ్ ఈ వంకాయ కూర టేస్టే కాదండి, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను కానీ మక్క కానీ ఎప్పుడైనా పుట్టింటికి వస్తే కామన్ రెసిపీ అనమాట ఇదొకటి, మామిడికాయ పప్పు ఒకటి కామన్గా చేయించుకొని తింటాం. ఎందుకో తెలియదు, మా అమ్మ చేసినట్టు ఇంకెక్కడ కుదరదు. సో అంత ఇష్టం మా ఇద్దరికి. అండ్ కూర కూడా హాఫ్ కంప్లీట్ అయిపోయింది, పచ్చడి అయిపోయింది, పప్పు అయిపోయింది. సో ఇంకా మమ్మీ రైస్ కూడా పెట్టేశారు. అండ్ ప్యాక్ చేసిన తర్వాత అన్నీ కవర్లో వేసేస్తే బాగుంటుంది అనుకున్నా. సో కరెక్ట్ సైజెస్ కవర్స్ లేవు, అందుకే కవర్స్ తేవడానికి కూడా వెళ్ళాను బయట. అండ్ కంప్లీట్ మీల్స్ భోజనం అంటే కనుక దాంట్లో పెరుగు కూడా వస్తుంది కదా, అందుకే పెరుగు ప్యాకెట్ తేవడానికి కూడా వచ్చాను. అండ్ ఈ షాప్ వచ్చేసి కరెక్ట్గా మార్కెట్ ఆపోజిట్ ఉంటుంది. నాకు ఈ షాప్లో కూడా చాలా మెమరీస్ ఉన్నాయి, ఎందుకంటే చిన్న చిన్న చాక్లెట్ కావాలన్నా కానీ, ఆ గబుక్కుని అర్జెంట్గా పెరుగు ప్యాకెట్ కావాలన్నా కానీ ఇక్కడికే వస్తా. Because మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుంది, అందుకే ఎక్కువ ఇక్కడ వస్తూ ఉంటాను. ఆంటీ చూడంగానే బాగున్నావు అని కూడా అడిగారు.
యాక్చువల్లీ అసలు ఫాయిల్ బాక్సెస్ అని చెప్తుంటే ఎవరికి తెలియట్లేదు. ఫాయిల్ బాక్సెస్ అంటే ఏంటి, ప్లాస్టిక్ అని అంటున్నారు. యాక్చువల్లీ డీమార్ట్ దగ్గర తీసుకుంటే అయిపోయేది, ఇంటికి దగ్గరే డీమార్ట్ కూడా. డీమార్ట్ దగ్గర తీసుకుంటే అయిపోయేది. బట్ ఆ లైన్లో నుంచోలేక, క్యూలో నుంచోలేక స్మార్ట్ బజార్కి వచ్చా. సో ఇక్కడ అంటే బిల్లింగ్ త్వరగా అయిపోయింది కదా అని చెప్పి, బట్ ఇప్పుడు చూడాలి, చూద్దాం, దొరికితే బాగుండు.
యాక్చువల్లీ ఈ ఫాయిల్ బాక్సెస్ ఎందుకు అంటే రైస్ ప్యాక్ చేసుకోవడానికి అనమాట. రైస్ ఇందులో పెట్టుకుంటే చక్కగా వేడిగా ఉంటుంది, బాగుంటుంది, కదలకుండా ఉంటుంది. సో మనకి కవర్స్లో వేసినా కానీ అది చూడటానికి బాగోదు, ప్లస్ ఒక ముద్దలాగా అయిపోతుంది. అదే ఇలాంటి బాక్సెస్ అనుకోండి, వేడి ఉంటుంది, ప్లస్ మనకి పట్టుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ బాగుంటుంది అని చెప్పి ఈ బాక్సెస్ కోసం వచ్చాను. ఫస్ట్ చూడంగానే అన్ని చిన్న బాక్సెసే కనిపించాయి, అయ్యో పెద్ద లేవా అనుకుంటూ ఉన్నా. సడన్గా చూస్తే మళ్ళీ కనిపించినాయి. సో ఈ ఓవల్ షేప్ కూడా బాగుందని చెప్పి ఇంక ఇవి తీసుకున్నా.
అండ్ ఫైనల్లీ దొరికినాయి. నేనైతే వీటిని ఫాయిల్ బాక్సెస్ అంటున్నా, మేబీ దీని మీద అల్యూమినియం కంటైనర్స్ అని ఉంది, అలా అడిగితే తెలిసేదేమో అందరికీ. సో ఫైనల్లీ దొరికినాయి.
అండ్ స్మార్ట్ బజార్లో ఆ బాక్స్ తీసుకుని కిందకి రాగానే నాకు ఈ మూన్ ఫీల్స్ కనిపించినాయి. దీంట్లో వెనీలా ఫ్లేవర్ అంటే నాకు పిచ్చ ఇష్టం. దీంట్లో మ్యాంగో ఉంటుంది, చాక్లెట్ ఉంటుంది, బట్ వెనీలా ఫ్లేవర్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఇవి కూడా తీసుకున్నాను. సో అన్నీ బిల్లింగ్ ఏం చేసుకుని ప్యాక్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాను. అండ్ అప్పటికే టైం వన్ దాటింది. అండ్ మేమైతే గుడి బయట బెగ్గర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇద్దాం అనుకున్నాం. లేని వాళ్ళకి ఎవరికైనా ఇద్దాం అనుకున్నాం. సో వాళ్ళైతే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇద్దాం అనుకున్నాం. అండ్ టైం కూడా చాలా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ చేసేసాము. అండ్ నేను స్మార్ట్ బజార్ నుంచి మా ఇంటికి వస్తుంటే మధ్యలో బాబా టెంపుల్ వస్తుంది. సో అక్కడ బెగ్గర్స్ ఎలాగో ఉన్నారు కదా, ఉంటారా వెళ్ళిపోతారా, ఎలాగో టైం వన్ దాటింది, ముందే ఉండమని చెప్దామని చెప్పేసి అక్కడ ఆగి మీరు ఉంటారా, నేను లంచ్ మీకోసం ప్యాక్ చేసుకొస్తాను, మీరు ఉంటారంటే తెస్తానని చెప్పేసి నేను వాళ్ళతో చెప్పాను. వాళ్ళు వెంటనే రిప్లై, తీసుకురామ్మా మేము తింటాము, మాకు ఆకలి కూడా వేస్తుంది అన్నారు. సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ఫాస్ట్గా తీసుకొస్తానని చెప్పేసి ఇంకా ఇంటికి రాగానే మా అమ్మకు కూడా చెప్పాను, అమ్మాయిలు వాళ్ళకి ఆకలి వేస్తుందంటే త్వరగా ప్యాక్ చేయన్నాను. ఇంకా అందుకే ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ చేస్తున్నాము. అండ్ వాళ్ళకి ఆకలి వేస్తుంది, ప్లస్ ఇవన్నీ వేడివేడిగా ఉన్నాయి కాబట్టి మంచిగా తృప్తిగా తింటే అదే చాలా అనిపించింది మాకు కూడా. అండ్ ఆ బెగ్గర్స్లో ఒక ముసలావిడైతే మా ఆయన ఇంటికాడ ఉన్నాడమ్మా, ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకురా అని చెప్పి పని మాల అడిగింది. తెస్తాను తప్పకుండా తెస్తానని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చి నేను ఫైవ్ ప్యాక్ చేద్దాం అనుకున్న దాన్ని సిక్స్ ప్యాక్ చేసి ఇంకా సపరేట్గా ఒకటి మాత్రం సపరేట్గా ఆవిడకి ఇద్దామని చెప్పేసి ఇంకా అలా ప్యాక్ చేసాము. అండ్ వంకాయ కూడా చూసారా ఎంత ఎమ్మీగా అనిపించిందో, టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. సో మనం ఇలా పెడుతున్నప్పుడు టేస్ట్ మంచిగా వచ్చి వేడివేడిగా తిని వాళ్ళు తృప్తిగా తింటే అంత హ్యాపీగా అనిపిస్తుందో. అండ్ రైస్ ఇలా ఫాయిల్ బాక్సెస్లో పెట్టడం చాలా బెస్ట్. కవర్స్లో ప్యాక్ చేసి మనం ఇలా కవర్స్లో ఇవ్వడం కన్నా ఇది చాలా చాలా బెటర్. రైస్ వేడిగా ఉంటుంది అండ్ ప్యాక్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. అండ్ బాక్సెస్లో అయితే మా వాళ్ళ దగ్గర ప్లేట్స్ లేకపోయినా కానీ తినడానికి ఈజీగా ఉంటుంది. అండ్ పైన ఇలా షీట్ పెట్టేసి చుట్టూరు ఫాయిల్ ఉంటుంది కదా, I mean aluminium ఉంటుంది కదా, అది క్లోజ్ చేసేయటమే. క్లోజ్ చేశాక బయటకి రైస్ అయితే రాదు, ఇలా పడిపోను కూడా పడిపోదు. ఒకవేళ బాక్స్ కింద పడినా కానీ మనం ఓపెన్ చేసేదాకా అది బయటికి రాదనమాట రైస్. సో చాలా బాగుంటుంది. సో కర్రీస్, పప్పు, పచ్చడి అన్నీ ప్యాక్ అయిపోయినాయి అండ్ రైస్ కూడా ప్యాక్ అయిపోయింది. సో ఒక ప్లేట్లో ఏం పెడుతున్నానో చూసేయండి. ఫస్ట్ భోజనం పెట్టాలంటే ఇస్తరాకు కూడా మెయిన్. అండ్ ఇస్తరాకుతో పాటు పప్పు, పచ్చడి, కూర, పెరుగు అండ్ ఒక banana, rice and water packet కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి అవి కూడా తీసేసుకున్నాను. సో కంప్లీట్ మీల్స్ అంటే ఎట్లాగనమాట. అండ్ ఇప్పుడు మన ఇంటికి వచ్చి ఒక పర్సన్ తింటే మనం ఎలా వడ్డిస్తాం, ఏమేమి తింటారు, సేమ్ అలాగే పెట్టాము. అండ్ ఇంకో ఆప్షన్ వడియాలు కూడా అనుకున్నాం, బట్ అవి ప్యాకింగ్ చేయడం కుదరదు, ప్లస్ అటు ఇటు కాకుండా ఉంటుంది, అది మెత్తపడిపోతే మళ్ళీ తిట్టుకుంటారు, ఎందుకు అనవసరంగా అటు ఇటు అని చెప్పేసి అది ఆగిపోయినాం. సో అన్నీ ఒక కవర్లో వేసేసి ఒక సిక్స్ ప్యాకెట్స్ అయితే రెడీ చేసేసుకున్నా. సో ఆ ప్యాకెట్స్ అన్ని ఇక్కడ చూసేసేయండి. So first packet and second, third and fourth and five and six. And ఇక్కడ మమ్మీతో ఏమంటున్నానంటే కనిపించుకుంటే ఇవన్నీ చాలా వెయిట్ ఉన్నాయమ్మా, క్యారీ చేయడం కొంచెం కష్టమే అన్న. సో అన్నీ కవర్లు వేసుకొని తీసుకెళ్ళాము. అండ్ చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మధ్య మధ్యలో క్లిప్పింగ్స్ కొన్ని తీయలేదు. అండ్ వాళ్ళు కూడా ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నా అన్నారు. సో అవి ఇవ్వంగానే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అండ్ ఈ మా అమ్మగారే ఇందాక నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, మా ఆయన ఇంటికాడ ఉన్నాడు, ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకురమ్మన్నారని చెప్పి, సో ఈవిడికి అందుకనే ఎక్స్ట్రా ప్యాకెట్ ఇంకోటి ఇచ్చాను. సో ఇంకా అందరికీ నా చేతుల మీదుగా ఇలా వేస్తున్న చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఫైనల్గా నేను అనుకున్న కోరిక తీరింది, అందరికీ ఇలా ఇచ్చుకుంటున్నాను. అండ్ ఆ మామగారు అయితే నేను ఇచ్చిన వెంటనే అక్కడే కూర్చొని ఓపెన్ చేసి తినేస్తున్నారు. సో ఇంటికి వెళ్ళి కూడా తినరంటే ఆవిడకి అంత ఆకలేస్తుంది అన్నారు. ఇంకా అక్కడికక్కడ ఓపెన్ చేసుకుని తిన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పప్పు కర్రీ చూసి ఆవిడ ఎగ్జైట్ అయిపోయింది. నాకు చాలా ఇష్టం అమ్మా, చాలా బాగా చేసావు, టేస్ట్ చూసి చాలా చాలా బాగుంది, thank you అని కూడా చెప్పింది. అండ్ ఇంకా మామగారితో చెప్తున్నాము, అండ్ అరటిపండు ఉంది, పెరుగు ఉంది, తృప్తిగా తినండి అని చెప్తున్నాము. సో వాళ్ళు కూడా తిన్నారు.
అండ్ మా ఆయన ఇంటికాడ వెయిట్ చేస్తున్నాడు, నేను గబగబా తిని తీసుకెళ్ళాలి అని కూడా చెప్తుంది ఆవిడ. అండ్ ఫైనల్లీ నా లాంగ్ వీడియో నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది after a long time. And మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. And thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.